కలర్ చిత్రాల తొలి సూపర్ స్టార్ శోభన్ బాబు ముప్పైదవ భాగం. మొదటి వారం లక్ష గ్రాస్ సింగిల్ థియేటర్లో వసూలు చేసిన చిత్రాల రికార్డులు. సింగిల్ థియేటర్లో ఆరు కేంద్రాలలో మొదటి వారం లక్ష గ్రాస్, నాలుగు థియేటర్లో ఆరు వారాలకే నాలుగు లక్షల గ్రాస్ వసూలు చేసిన తొలి చిత్రం జాకీ. కృష్ణా జిల్లా చరిత్రలో ఒక నాన్ ఏసీ థియేటర్లో మొదటి వారమే లక్ష గ్రాస్ వసూలు చేసిన తొలి చిత్రం జగన్, విజయవాడ కళ్యాణ్ చక్రవర్తిలో. ఆంధ్రప్రదేశ్ చలనచిత్ర చరిత్రలో సింగిల్ థియేటర్లో మొదటి వారమే లక్ష గ్రాస్ వసూలు చేసిన తొలి చిత్రం హీమ్యాన్ నటించిన ఇంకినాడు బాగా హైద హైదరాబాద్ సుదర్శన్ థర్టీ ఫైవ్లో మొదటి వారం ఇరవై తొమ్మిది ఆటలకు ఇరవై తొమ్మిది ఆటలు హౌస్ఫుల్ అయి లక్ష గ్రాస్ వసూలు చేసింది. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో తొలిసారి ఒకే సంవత్సరంలో మూడు చిత్రాలు ఒకే థియేటర్లో విడుదలై మొదటి వారం లక్ష గ్రాస్ వసూలు చేయడం హీమ్యాన్కే సాధ్యపడిన విషయం. పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో మహాలక్ష్మి, కక్ష మరియు చేసిన భాషలో హైదరాబాద్ సంధ్యా సెవెంటీ ఎంఎంలో. ప్రీవియస్ రికార్డ్ నటరత్న ఎన్టీఆర్ డెబ్బై తొమ్మిదిలో రెండు చిత్రాలు హైదరాబాద్ సంధ్యా సెవెంటీన్లో టైగర్ మరియు యుగంధర్. తెలుగు చలనచిత్ర చరిత్రలో ఒకే థియేటర్లో ఒకే హీరో నటించిన నటించి మొదటి వారంలోనే లక్ష గ్రాస్ వసూలు చేసిన తొమ్మిదవ చిత్రం నటభూషణ్ నటించిన మాంగళ్యబలం పంతొమ్మిది వందల ఎనభై ఐదులో హైదరాబాద్ సంధ్యా సెవెంటీ ఎంఎం ఏసీ థియేటర్లో. ఇలా ఇలా తొమ్మిది చిత్ర తొమ్మిదవ చిత్రం రెండవ హీరో తొమ్మిదవ చిత్రం గల రెండవ హీరో మెగాస్టార్ హైదరాబాద్ దేవి సెంటర్లో మంచి దొంగ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో. స్లాబ్కు ముందు ఎనభై మూడు వరకు స్లాబ్లో ఎనభై నాలుగు నుండి ఒకే థియేటర్లో మొదటి వారం లక్ష గ్రాస్ వసూలు చేసిన అత్యధిక థియేటర్లో చిత్రాలు గల హీరో హీమ్యాన్ మాత్రమే హైదా హైదరాబాద్ సంధ్యా సెంటిమెంట్. హైదరాబాద్లో ఒకే థియేటర్లో వరుసగా పది సంవత్సరాలు ప్రతి సంవత్సరం కనీసం ఒక చిత్రమైన మొదటి మొదటి వారం లక్ష గ్రాస్ వసూలు చేసిన చిత్రాలు గల ఏకైక హీరో హీమ్యాన్ మాత్రమే. హైదరాబాద్ వెంకటేశ్వర సెవెంటీ ఎంఎస్లో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుండి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది వరకు. తెలుగు సినీ చరిత్రలో ఒకే సంవత్సరంలో ఒకే కేంద్రంలో వరుసగా విడుదలైన ఏడు చిత్రాలు ఏడు వేర్వేరు థియేటర్లో విడుదలై మొదటి వారంలోనే లక్ష గ్రాస్ వసూలు చేయడం ఆల్ టైమ్ రికార్డ్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో హైదరాబాద్లో. స్లాబ్కు ముందు స్లాబ్లోను రెండు థియేటర్లలో మొదటి వారం గ్రాస్ వసూలు చేసిన ఏడు చిత్రాలు గల ఏకైక హీరో హీమ్యాన్ మాత్రమే. ఇది ఆంధ్రప్రదేశ్ రికార్డు. మరే ఇతర హీరోకు ఒక్క థియేటర్లో కూడా ఐదు చిత్రాలు లేవు. హైదరాబాద్ సంధ్యా సెంటిమెంట్ మరియు వెంకటేశ్వర సెంటిమెంట్.